Narayana గారికి మొదటగా జోహార్లు అర్పిస్తూ, మరి వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్నటువంటి మిత్రులందరికీ అభినందనలు తెలియజేస్తూ, నారాయణ గారు దాదాపుగా నేను ఉద్యోగంలోకి వచ్చిన కాడ నుంచి సార్ పరిచయం. ఇక మిత్రులు చెప్పినట్టుగా ఉద్యమమే ఊపిరిగా తను చివరి శ్వాస దాకా కూడా మరి ఫెడరేషన్ కానీ ఇతర సామాజిక ఉద్యమాల్లో కూడా క్రియాశీలకంగా పనిచేశారు. సరే, ముఖ్యంగా నాకు తెలిసిన మేరకు నారాయణ గారు అప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత పంచాయతీరాజ్ ఉపాధ్యాయులు ఒక ద్వితీయ శ్రేణి ఉపాధ్యాయులుగా మిగిలిపోయినటువంటి రోజులలో ప్రభుత్వ ఉపాధ్యాయులతో సమానంగా హక్కులు సాధించి పెట్టడానికి సంబంధించి పంచాయతీరాజ్ ఉపాధ్యాయ సంఘం స్థాపించడంలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించడం, ఆ సంఘానికి తరువాత తను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం, ఇవాళ ఉన్నటువంటి ఉపాధ్యాయులు పొందుతున్నటువంటి అన్ని రాయితీలకు సంబంధించినటువంటి ముఖ్యంగా పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు ప్రొవిన్షియలైజేషన్, గవర్నమెంట్ ఉపాధ్యాయులతో సమానంగా మరి అన్ని రకాల రాయితీలు రావాలటానికి కావాల్సినటువంటి భూమిక అయినటువంటి ప్రొవిన్షియలైజేషన్కి సంబంధించి కూడా తన కృషి, తన యొక్క ఆలోచన విధానంతో ఆనాడు ప్రొవిన్షియలైజేషన్ కావడం, ఆ ప్రొవిన్షియలైజేషన్ తర్వాత ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల సంఘానికి సంబంధించినటువంటి ఒక పూర్తి అయిపోయింది కాబట్టి ఒక శాస్త్రీయమైన ఆలోచన ఉన్నటువంటి ఒక సంస్థగా, సంఘంగా మారాలి అనే ఆలోచనతోటి, ఒక సమాజం మార్పుతోటే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కూడా ముడిపడి ఉంటుందని చెప్పేసి తను ఆలోచించి ఆశించి ఆనాడు ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఫెడరేషన్ను తెలంగాణ ప్రాంతానికి విస్తరించడంలో కూడా ఆనాడు ఉన్నటువంటి ముఖ్యులందరితో పాటుగా నారాయణ గారు కూడా ఒక క్రియాశీలకమైన భూమికను పోషించారు. అలానే ఆనాడు చెప్పేవాళ్ళు ఏమిటి అంటే, తెలంగాణ ప్రాంతానికి విస్తరించిన తర్వాత మరి ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం, ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా తను పోటీ చేయడం, ఉద్యోగానికి ఆనాడు ఉన్నటువంటి ఉద్యోగానికి రాజీనామా చేసి పోటీ చేయటం, అట్లా సంస్థను మొత్తం తెలంగాణ ప్రాంతంలో విస్తరించడానికి తను ఎమ్మెల్సీగా నిలబడడం కూడా ఒక ప్రధానమైనటువంటి అంశంగా మనందరం కూడా గమనించాలా. అట్లా తర్వాత వచ్చినటువంటి కామన్ సీనియారిటీలో కూడా 502 ఈ జీవోలు రావడానికి కూడా తను మరి సలహాలు ఇవ్వడం కానీ ఒక క్రియాశీలకంగా పనిచేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే.
అట్లా ఎప్పుడు సంస్థకు అవసరమైన తను తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయిపోయి లెక్చరర్గా వెళ్ళినప్పటికీ, డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా తను ఉన్నప్పటికీ సంస్థకు ఫెడరేషన్ తోటే తను అంటిపెట్టుకుని ఉన్నారు. ఫెడరేషన్ యొక్క ఆలోచన విధానాన్నే తను విద్యారంగంలో కొనసాగించారు. తను ఫెడరేషన్కి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తన సలహాలు సూచనలు ఇవ్వడమే కాకుండా తర్వాత లాయర్గా కావడము, మేమందరం కలిసి సార్ని అడిగాము. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో ఒక ఉపాధ్యాయుడిగా వచ్చే సమస్యలు మరి పరిష్కరించడానికి అంటే ఒక లాయర్ కూడా అవసరం ఏర్పడినటువంటి పరిస్థితుల్లో ట్రిబ్యునల్లో పనిచేయడానికి కానీ, ఆ తర్వాత హైకోర్టులో పనిచేయడానికి కానీ మరి తనను మేము రిక్వెస్ట్ చేసినప్పుడు తను లాయర్గా కూడా పనిచేసి చాలా మినిమంగా ఒక రకంగా చెప్పాలంటే పేపర్ ఖర్చులు మాత్రమే తీసుకొని తను ఉపాధ్యాయులకు సర్వీస్ చేసి ఎంతోమందికి ప్రమోషన్స్ ఇప్పించడంలో కానీ, ఉద్యోగాలు ఇప్పించడంలో కానీ ఎక్కడైతే అన్యాయం జరిగిందో మాకు నారాయణ సార్ ఉన్నారు కోర్టులో మన తరఫున మాట్లాడడానికి అనేటువంటి ఒక ధైర్యాన్ని ఆయన మనకి ఇచ్చినటువంటి పరిస్థితి మనకుంది. అలా మొత్తము తన జీవితం మొత్తం కూడా ఉపాధ్యాయ రంగానికి సంబంధించి తను ఉన్నాడు. కానీ తను ఎప్పుడు కూడా ఎక్స్పోజర్ కోరుకోలేదు. నేను ముందుకు రావాలి, లేదా నాకు నాయకత్వం కావాలి, లేకపోతే నేను ఉంటాను అనేటువంటిది కాకుండా తన ఫెడరేషన్లో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన తర్వాత ఆ తర్వాత కానీ ఎప్పుడు కూడా తను నాయకత్వాన్ని కానీ లేకపోతే ముందుకు రావాలి, నాకు ఎక్స్పోజర్ కావాలని చెప్పేసి నన్ను గుర్తించాలనేటువంటి పరిస్థితి ఆయన కూడా ఎప్పుడు కూడా లేకుండా తను అండర్ గ్రౌండ్గా ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు పనిచేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి విద్యా పరిరక్షణ కమిటీలో కూడా మరి క్రియాశీలకంగా పనిచేసి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కానీ లేకపోతే మొత్తంగా విద్యార్థులందరికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మరి విద్యార్థులందరికీ కూడా ఒక సమానమైనటువంటి నాణ్యమైన విద్య కావాలి అని చెప్పి పనిచేసేటువంటి విద్యా పరిరక్షణ కమిటీలో కూడా మరి తను ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ మరో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఈ రకంగా నారాయణ గారి గురించి చెప్పాలి అంటే ఇంక చాలా ఉన్నాయి. ఇవాళ మనకు ఒక గంట లేకపోతే 2 గంటలో సరిపోనటువంటి చాలా అనుభవాలు ఉన్నాయి. వ్యక్తి ప్రతి ఏ వ్యక్తికి ఏ రకంగా తను సహాయం చేశాడు, ఏ వ్యక్తి వెనక ఉండి తను ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళాడు అనేటువంటి దాన్ని మనం చెప్పాలి అని అంటే చాలా అవుతుంది. పెద్దలందరూ ఉన్నారు కాబట్టి అందరూ తన అనుభవాలు పంచుతారు. నాకున్నటువంటి నారాయణ గారి పట్ల నాకు తెలిసినటువంటి విషయాలను మీ నాలుగు మీ ముందు పెడుతూ, మరి నారాయణ గారు లేనటువంటి లోటు ఇవాళ వ్యక్తిగతంగా మా అందరికి కావచ్చు, లేదా విద్యారంగానికి కావచ్చు, అన్ని రంగాలకు కూడా మరి తను లేనటువంటి లోటు ఇవాళ మనందరికీ తెలిసిన విషయమే. అందుకని నారాయణ గారికి మరి మరొకసారి నేను జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాను. Thank you.
Okay sir, thank you. ఇప్పుడు టీపీటీఎఫ్ పూర్వ రాష్ట్ర అధ్యక్షులు.